Welcome to our channel. నేను హెయిర్ ఆయిల్ కాస్తున్నాను కదా, అది ఏ ఆయిల్తో కాస్తున్నాను అనేది వీడియోలో చూపిస్తాను. ఇది కొబ్బరికాయల నుండి గానుగులో పట్టించి తీసుకొచ్చిన ప్యూర్ కోకోనట్ ఆయిల్ అన్నమాట. ఈ ఆయిల్తోనే నేను కాసేది. దీంతో పాటు ఇంకా కొన్ని రకాల ఆయిల్ కలిపి కాస్తాను. ఇంకా కొన్ని ఆకులు, ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్, కొన్ని దినుసులు, అంటే ఆయుర్వేదిక్ షాపులో దొరికే దినుసులు అవన్నీ తీసుకొచ్చి నేను ఈ ఆయిల్ ప్రిపేర్ చేస్తాను. ఇది కొంతమంది అడుగుతున్నారు కావాలని, అందువల్ల నేను కాసి ఇస్తున్నాను అన్నమాట. ఇది పారాషూట్ ఆయిల్ కానీ ఇంకా మార్కెట్లో తెచ్చిన ఏ ఆయిల్తో కాయడం లేదు. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనమాట. కొబ్బరి చిప్పల నుండి గానుగులో పట్టించి తీసుకొచ్చిన ప్యూర్ కొబ్బరి నూనె. ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది మన జుట్టుకి. చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది అనమాట జుట్టు ఈ ఆయిల్ వాడటం వల్ల. అదే మనకు బయట మార్కెట్లో దొరికే ఆయిల్ వాడితే రఫ్గా ఉంటుంది, అంత స్మూత్ మెత్తగా ఉండదు అనమాట జుట్టు. అదే నేను కాసిన ఆయిల్ అయితే చాలా స్మూత్గా మంచిగా ఉంటుంది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. ఇది మా పాప చిన్నప్పటి నుండి నేను కాసి పెట్టాను. ఆమెకి చాలా పొడవుగా ఒత్తుగా మోకాళ్ళ వరకు ఉండేది, జుట్టు బాగా పెరిగింది. తర్వాత కట్ చేయడం వల్ల కొంచెం చిన్నగా అయిపోయింది, కానీ చాలా పొడవుగా మోకాళ్ళ వరకు ఉండేది, చాలా లావుగా ఉండేది మా పాపది. చిన్నప్పటి నుంచి నేను ఇలాంటి ఆయిల్ కాసి ఆమె తలకు పెట్టేదాన్ని. తర్వాత నాకు కూడా బాగా పెరుగుతుంది ఈ ఆయిల్ వాడటం వల్ల. ఇక నా జుట్టు అలా చూసి తెలిసిన వాళ్ళు అలా ఫ్రెండ్స్ అలా అడుగుతున్నారు ఏ ఆయిల్ వాడుతున్నామని. ఇలా అని చెప్తే మాకు కూడా కాసి ఇవ్వమని అడిగారు అనమాట. అందువల్ల నేను ఏ ఆయిల్ అయితే వాడతానో అదే ఆయిల్ కాసి ఇస్తున్నాను. నేను ఫస్ట్ నుండి ఇలా గానుగ నుండి తెచ్చిన ఆయిల్తోనే కాసుకుంటాను అనమాట. ఇది కొన్ని ఒక బాటిల్ రెండు బాటిల్ వాడి మనకి జుట్టు పెరుగుతుంది అనుకోవద్దు, కనీసం ఒక 6 నెలలన్నా వాడాలి. వాడితేనే దాని రిజల్ట్ ఉంటుంది. మాకైతే 100% రిజల్ట్ వచ్చింది మా పాపకి నాకు. ఇంకా ఒక్కొక్కరి శరీరతత్వాన్ని బట్టి కొంచెం ముందు వెనక అలా వస్తుందన్నమాట. కానీ ఉండా జుట్టు ఊడకుండా మాత్రం ఉంటుంది.
తల మనకి ఎక్కువ టెన్షన్ ఇలాంటివి ఉన్నప్పుడు కొంచెం హీట్ ఉంటుంది కదా తల, పని వల్ల అలాంటి ఒత్తిడి వల్ల, అలా హీట్ లేకుండా కూల్ అవుతుంది అనమాట తల. ఇది నైట్ పెట్టేసుకుని ఉంటే మార్నింగ్ తలస్నానం చేసుకోవచ్చు, లేదా 1-2 రోజులైనా తల మీదైనా పెట్టుకుని ఉండొచ్చు. అలాగే ఉసిరికాయలు కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కాబట్టి పచ్చి ఉసిరికాయలతోని ఆయిల్ కాస్తాను. సీజన్ లేనప్పుడు మాత్రం ముక్కలుగా కట్ చేసుకుని ఎండబెట్టుకుని సంవత్సరం పొడవునా వాడుకుంటాను నేను. కానీ నేను కాసే ప్రతి సారి ఆయిల్లో మాత్రం ఈ ఉసిరి ముక్కలు అయితే కంపల్సరీ ఉంటాయి. ఈ రెండు తెచ్చుకున్నాను కాబట్టి చూపిస్తున్నాను. వీటిలోనే కొన్ని రకాల ఆకులు, ఇంకా కొన్ని పదార్థాలు కొన్ని కలిపి అవి కాస్తాను అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. మాకైతే బాగా పనిచేసింది, మా పాపకి నాకు. మనం తీసుకునే ఫుడ్ను కూడా, ఫుడ్ బట్టి కూడా ఉంటుంది. మనకి ఆయిల్తో పాటు మంచి ఫుడ్ కూడా తీసుకోవాలి. కానీ ఒక బాటిల్ 2 బాటిల్ వాడి మాత్రం అది జుట్టు బాగా పెరుగుతుంది అనుకుంటే తప్పే. ఒక 6 మంత్స్ 6 నెలలన్నా కంటిన్యూగా వాడాలన్నమాట ఈ ఆయిల్, అప్పుడే దాని రిజల్ట్ ఉంటుంది. ఈ కాయలు తెచ్చుకున్నాను. ఇవి కొన్ని రోజులు మాత్రం ఈ సీజన్ అన్ని రోజులు ఈ పచ్చి కాయలతోనే కాస్తాను. తర్వాత కొన్ని ముక్కలు ఎండబెట్టేసి దాచుకుంటే సంవత్సరం పొడవునా పనికొస్తాయి. ఇది పెద్దవాళ్ళనే కాదు, చిన్నపిల్లలు ఇంకా మగవాళ్ళు ఎవరైనా, జెంట్స్ అలా ఎవరైనా వాడొచ్చు. పగలు ఆయిల్ పెట్టుకోవటం కొంతమందికి ఇష్టం లేనప్పుడు నైట్ పెట్టేసుకుని మనకు దిండిపోయిన పాత క్లాత్ వేసేసుకుని పడుకుంటే మార్నింగ్ లేచిన తర్వాత మనం తలస్నానం చేసుకుంటే బాగుంటుంది. జుట్టు మెత్తగా స్మూత్గా షైనీగా ఉంటుంది, ఇంకా బాగా పెరుగుతుంది కూడా. నేను అన్ని మంచి పదార్థాలు, మంచి ఇంగ్రీడియంట్స్ వేసి నేను కాస్తాను ఆయిల్, అందువల్ల జుట్టు మంచిగా పెరుగుతుంది అనమాట. మీకు ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు నేను నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. నేను ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళకి పంపిస్తాను. ఇది తెలిసిన వాళ్ళకి కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎవరికైనా సరే నేను పంపిస్తాను. దగ్గర చుట్టుపక్కల వారికి కానీ ఎవరికైనా సరే. ఎవరైనా కావాలంటే అడగండి.
ఇది చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్. మనకి ఆయిల్ అనేది ఏది నష్టం అనేది ఉండదు, ఎందుకంటే ఇది రెగ్యులర్గా మనకు కావాల్సిందనమాట. నిత్యావసర వస్తువు కాబట్టి మనకి వేరే ఏదన్నా అయితే అవసరం లేదనుకోవచ్చు. ఆయిల్ అంటే ప్రతిదీ కంపల్సరీ వాడుకుంటాం కాబట్టి, ఇంట్లో ప్రతిరోజు రాసుకుంటాం కాబట్టి ఈ మనకి ఏదంటే అది ఆయిల్ వాడుకోకుండా మనకి మంచి ఆయిల్ ఎక్కడ దొరుకుతుందో చూసుకుని తీసుకుంటే మంచిది. ఎక్కడైనా మనం డబ్బులు పెట్టాల్సిందే, బయట మార్కెట్లో అయినా ఎక్కడైనా సరే. కానీ తెలిసిన వాళ్ళ దగ్గర, మంచిగా ఆయిల్ ప్రిపేర్ చేసే వాళ్ళ దగ్గర తీసుకుంటే మంచిదనమాట. ఏదంటే అది ఆయిల్ వాడకుండా మంచి ఆయిల్ వాడితే మనకి కనీసం జుట్టు పెరగపోయినప్పటికీ ఉండా జుట్టు ఊడిపోకుండా అయినా ఉంటుంది. మగవాళ్ళకు కూడా ఈ మధ్యన బాగా జుట్టు ఊడిపోతుంది కదా, పిల్లలకు కానీ స్టూడెంట్స్ కానీ, అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా వాడుకోవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ యూజ్ అయ్యే వీడియో కాబట్టి. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకుంటారు, నేను పంపిస్తాను. అందువల్ల ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో మీరు చూడవచ్చు. Thank you for watching.